పెళ్లి చూపుల్లో మామగారు కోడలు మధ్య జరిగిన సంభాషణ. మామగారు: ఇదిగో అమ్మాయి, టైపింగ్ ఏమన్నా వచ్చా? అమ్మాయి: నిమిషానికి కనీసం పది మందికి వాట్సాప్లో రిప్లై ఇవ్వగలనండి. గంటకి పది పోస్టులు ఫేస్బుక్లో పోస్ట్ చేయగలనండి. మామగారు: అవునా, మంచిది. వంట వార్పు ఏమైనా వచ్చా తల్లి? అమ్మాయి: సిటీలో ఉన్న curry points, restaurants, hotels, takeaway centres, apps అన్నీ అలవాటు చేసుకున్నాను. ఆర్డర్ పెట్టడం చిటికలో పనండి. మామగారు: శభాష్ తల్లి, శభాష్. చిదంబరం: ఏమయ్యా, మంచి దోమతెర ఇమ్మంటే సూపర్ క్వాలిటీ అని చెప్పి ఒకటి అంటగట్టావు. అది అసలు ఉపయోగమే లేదు. షాప్ ఓనర్: ఏమైంది సార్? చిదంబరం: ఏమైందా? దోమలన్నీ తెరలోకి వచ్చేస్తున్నాయి. షాప్ ఓనర్: ఇది ఇంకా సూపర్. దోమలన్నీ తెర లోపలికి వెళ్ళిపోతే ఇంకెందుకు బాధ? మీరు హాయిగా బయటకు వచ్చి పడుకోండి సార్. స్వప్న అనే ఒక అమ్మాయి చనిపోయింది. యమధర్మరాజు ఆ స్త్రీని తీసుకుని వెళ్ళడానికి వచ్చాడు. యమధర్మరాజు: పద వెళ్దాం, నీ సమయం పూర్తయింది. స్వప్న: ఒక్క రెండు నిమిషాలు ఆగండి, వెళ్దాము. యమధర్మరాజు: ఈ రెండు నిమిషాల్లో ఏం చేస్తావు? స్వప్న: ట్రావెలింగ్ టు యమలోకం అని వాట్సాప్ స్టేటస్ పెట్టి వస్తాను. టీచర్: ఒరే కార్తీక్, నువ్వు స్కూల్కి రోజు ఎందుకు వస్తున్నావురా? కార్తీక్: విద్య కోసం టీచర్. టీచర్: పాఠం చెప్తుంటే అలా నిద్రపోతున్నావేంట్రా అయితే? కార్తీక్: మరి ఇవాళ విద్య స్కూల్కి రాలేదు కదా టీచర్.
ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.